అందరికీ నమస్కారం. ఈ రోజున వీధి కుక్కల సమస్య జాతీయ సమస్యగా మారి సామాజిక రాజకీయ చర్చకు తెరలేపింది. జంతు సంక్షేమ సంస్థలు, డాగ్ లవర్స్ కుక్కలకు కూడా జీవించే హక్కు ఉంది అని వాదిస్తుంటే, సాధారణ ప్రజలు సురక్షితమైన వీధులు కావాలని కోరుతున్నారు. ఆగస్టు పదకొండవ తేదీన సుప్రీంకోర్టు ఇద్దరు సభ్యుల ధర్మాసనం క్యాపిటల్ రీజియన్లోని కుక్కలను డాగ్ షెల్టర్లకు తరలించాలని ఆదేశించటం, తిరిగి ఆగస్టు పద్నాలుగవ తేదీన దీనిపై సుప్రీంకోర్టు స్టే ఇస్తూ ఇద్దరు సభ్యుల ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును పునఃపరిశీలన కోసం ముగ్గురు సభ్యుల బెంచ్కి బదిలీ చేయటం, తదుపరి ఆగస్టు ఇరవై రెండవ తేదీన తుది తీర్పు వెలువరించింది. దీని ప్రకారం కుక్కల నియంత్రణ మరియు తరలింపులో సైంటిఫిక్ మెథడ్ ను పాటించాలి అని, ఎమోషనల్ గా నిర్ణయాలను తీసుకోకూడదు అని భావించటం జరిగింది. దానికి అనుగుణంగా కుక్కలను పట్టిన తరువాత స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయటము, ఏఆర్వి ఇంజెక్షన్ ఇచ్చి తిరిగి వాటిని అదే ప్రదేశంలో వదిలివేయాలి అని చెప్పడం జరిగింది. రెండవది, మనుషులపై దాడి చేసే కుక్కలను, అగ్రెసివ్ గా ఉండే కుక్కలను పట్టుకొని డాగ్ షెల్టర్లకు తరలించాలి అని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మూడవది, బహిరంగ ప్రదేశాలలో కుక్కలకు ఆహారం పెట్టొద్దు, ప్రత్యేకించినటువంటి ఫీడింగ్ పాయింట్లలోనే ఆహారం పెట్టాలి అని పేర్కొనడం జరిగింది. మొత్తం మీద జంతు ప్రేమికుల వాదన ఏదైతే ఉందో మానవీయ కోణంలో చట్ట ప్రకారంగా అటువంటి సైంటిఫిక్ మెథడ్కి అనుకూలంగా ఈ రోజున సుప్రీంకోర్టు బెంచి తీర్పు ఇవ్వటం జరిగింది. దీంతో కుక్కల జనన నియంత్రణ నియమాలు, స్థానిక సంస్థల పాత్ర మరోసారి వార్తలోకి వచ్చింది. అందుకే ఒక్కసారి కుక్కల సంరక్షణ, ప్రజల ఇబ్బందులు, ర్యాబిస్ వ్యాధి నిబంధనలు అన్నీ ఒకసారి చూసేద్దాం. భారతదేశంలో వీధి కుక్కలను కొట్టడం, చంపటం, తరిమి కొట్టడం లేదా స్థానభ్రంశం చేయటం సాధ్యం కాదు. జంతు హింస, చంపటం వంటి సంఘటనలను జంతు సంక్షేమ సంస్థలు కానీ వ్యక్తులు కానీ పోలీసులకు ఫిర్యాదు చేయవచ్చు. రుజువైతే జైలు శిక్ష, జరిమానా లేదా రెండూ విధించవచ్చు. గౌరవనీయులైన సుప్రీంకోర్టు వివిధ ఉత్తర్వులలో కుక్కల తరలింపును అనుమతించలేమని ప్రత్యేకంగా పేర్కొంది. భారతదేశంలో వీధి కుక్కలను రక్షించడానికి ఉన్నటువంటి జంతు చట్టాలను గురించి ఒక్కసారి చూద్దాం. జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం అంటే Prevention of Cruelty to Animals Act nineteen sixty ప్రకారం ఏదైనా జంతువును గంటల తరబడి గొలుసులతో బంధించి ఉంచటం క్రూరత్వం కిందకు వస్తుంది. అందుకు మూడు నెలల వరకు జరిమానా లేదా జైలు శిక్ష లేదా రెండు విధించవచ్చు. ఇలా అనేకమైన నిబంధనలు దీనిలో పొందుపరిచారు. రెండవది, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు సెక్షన్ మూడు వందల ఇరవై ఐదు ప్రకారం ఎలాంటి జంతువునైనా హాని కలిగించడం కోసం గాని, విషపూరితం చేయటం గాని, గాయపరచటం లేదా పనికిరానిదిగా చేయటం వగైరాలకు పదేళ్ల వరకు జైలు శిక్ష లేదా జరిమానా రెండూ విధించవచ్చు. మూడు, ఢిల్లీ హైకోర్టు వీధి జంతువులకు ఆహారం పెట్టడాన్ని నిషేధించే చట్టాలు ఏవీ లేవు అని స్పష్టంగా పేర్కొంది. నాలుగు, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ. ఐదు, జంతు జనన నియంత్రణ అంటే కుక్కల నియమాలు రెండు వేల ఇరవై మూడు మొదలైనవి ప్రధానమైనది. ఇందులో జంతు జనన నియంత్రణ అంటే యానిమల్ బర్త్ కంట్రోల్. కనుక ఇక నుంచి నేను జంతు జనన నియంత్రణ బదులుగా ఏబిసి అని పలకరిస్తాను, గమనించండి. ముందుగా జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవై సెక్షన్ ముప్పై ఎనిమిది ద్వారా లభించిన అధికారాన్ని ఉపయోగించుకుని యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ రెండు వేల ఒకటిని రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ మత్స్య, పశుసంవర్ధక మరియు పాడి ఉత్పత్తుల మంత్రిత్వ శాఖ యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్స్ రెండు వేల ఇరవై మూడు నియమాలను రూపొందించింది. దీనిలో కొన్ని పదాల అర్థాలను చూద్దాం. యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ అంటే వీధి కుక్కల జంతు జనన నియంత్రణ కార్యక్రమం నిర్వహించడానికి నిర్మించిన శస్త్రచికిత్స సౌకర్యం. శస్త్రచికిత్స అనంతరము సంరక్షణ kennels, quarantine kennels, isolation kennels, కుక్కల రవాణా వాహనాలు మరియు బోర్డు నిర్దేశించిన ఇతర అవసరమైన సౌకర్యాలతో కూడిన వెటర్నరీ సౌకర్యం యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్. రెండవది యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ అంటే ఏమిటి అంటే ఈ నియమాల క్రింద స్థానిక సంస్థ లేదా జంతు సంక్షేమ సంస్థ నిర్వహించే జంతు జనన నియంత్రణ కార్యక్రమం అంటే ఏబిసి. యానిమల్ షెల్టర్ అంటే అనాథ లేదా వీధిలో లేదా వదిలివేయబడ్డ జంతువులను దత్తత కోసం లేదా పునరావాసం కోసం లేదా అనారోగ్యం లేదా గాయాల పాలైనప్పుడు సాధారణ చికిత్స కోసం ఉంచే స్థలము. యానిమల్ వెల్ఫేర్ బోర్డు అంటే ఈ నియమాల క్రింద కేంద్ర ప్రభుత్వంచే నియమించబడినటువంటి కమిటీ యొక్క ఏబిసి రూల్స్ ప్రకారం ఏబిసి కార్యక్రమాన్ని యానిమల్ వెల్ఫేర్ బోర్డు గుర్తించినటువంటి సంస్థలు మాత్రమే నిర్వహించాలి. అటువంటి సంస్థల జాబితాను బోర్డు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. నిబంధనలను అక్షరాల అమలు చేయాలని యానిమల్ వెల్ఫేర్ బోర్డు గుర్తించని ఏ సంస్థలను ఏబిసి కార్యక్రమాన్ని నిర్వహించడానికి అనుమతించవద్దని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఇక ఏబీసీ నిర్వహించేందుకు బోర్డు వెబ్సైట్లో ఉన్న జంతు సంక్షేమ సంస్థలు యానిమల్ వెల్ఫేర్ బోర్డుకు తిరిగి ప్రాజెక్టు గుర్తింపు కోసం అప్లై చేసుకుంటాయి. ఆ ప్రాజెక్టుకు గుర్తింపునివ్వటం లేదా తిరస్కరించటం, ఇచ్చిన గుర్తింపును రిమూవ్ చేయడం లేదా రెన్యువల్ చేయడం మొదలైనవన్నీ కూడా వెల్ఫేర్ బోర్డు చేస్తుంది. దేశంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఏబీసీ జరపాలన్నా బోర్డు వెబ్సైట్లో ఉన్న సంస్థలు తిరిగి ఆ ప్రాంతంలో చేసే ప్రాజెక్టుకు బోర్డు నుంచి సర్టిఫికెట్ ఆఫ్ ప్రాజెక్ట్ రికగ్నిషన్ పొందాలి. స్థానిక సంస్థ తమ స్వంత వెటర్నరీ అధికారుల ద్వారా ఏబీసీ నిర్వహించవచ్చు. అవసరమైతే యానిమల్ వెల్ఫేర్ బోర్డు ద్వారా ఏబీసీ కోసం అధికారికంగా గుర్తింపు పొందిన జంతు సంక్షేమ సంస్థల సేవలను కూడా వినియోగించుకోవచ్చు. జంతువులను పెంపుడు జంతువులు, వీధి కుక్కలుగా వర్గీకరించింది. పెంపుడు జంతువులు అంటే ఇళ్లలో వ్యక్తులు పెంచుకునే కుక్కలు లేదా జంతువులు. వీధి కుక్కలు అంటే సమాజంలో ఉండే లేదా వీధిలో నివసించే కుక్కలు. మరి వీటికి వ్యాక్సినేషన్ మరియు స్టెరిలైజేషన్ ఎవరు చేస్తారు అంటే పెంపుడు జంతువుల విషయంలో డీవార్మింగ్, టీకాలు, శస్త్రచికిత్స చేయించడం అనేది యజమాని బాధ్యత. వీధి కుక్కల విషయంలో స్థానిక సంస్థదే బాధ్యత. ఈ ఏబీసీను సమర్థవంతంగా అమలు చేసేందుకు ర్యాబిస్ నిర్మూలన కోసం మనుషులకు కుక్కలకు మధ్య ఉన్నటువంటి ఘర్షణ తగ్గించేందుకు మూడు స్థాయిల్లో మానిటరింగ్ కమిటీలు ఏర్పడాలి. ఒకటి కేంద్ర స్థాయిలో, రెండు రాష్ట్ర స్థాయిల్లో, మూడు ప్రతి స్థానిక సంస్థ పరిధిలో. ఇక స్థానిక సంస్థ యొక్క బాధ్యతలు ఈ విషయంలో ఏమున్నాయి అని చూస్తే, స్థానిక సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసే ఏబీసీ సెంటర్లో ఈ క్రింది సదుపాయాలు అందుబాటులో ఉండే విధంగా చూడాలి. తగిన సంఖ్యలో కుక్కలను ఉంచే గదులు అంటే కెన్నెల్స్ ఉండాలి. వెటర్నరీ ఆసుపత్రి సౌకర్యాలు ఉండాలి. ఆపరేషన్ థియేటర్ ఉండాలి. కుక్కలను సురక్షితంగా పట్టుకోవడానికి మరియు తరలించడానికి అవసరమైన వాహనాలు ఉండాలి. శస్త్రచికిత్సలు, తొలగించిన అవయవాలు మరియు శవాలను పారేయడానికి ఇన్సినరేటర్ ఏర్పాటు చేయాలి. సాధ్యం కాకపోతే డీప్ బరియల్ పద్ధతిని ఉపయోగించాలి. ఏబీసీ కేంద్రంలో ముఖ్యంగా శస్త్రచికిత్స గది మరియు జంతువులను ఉంచే ప్రదేశంలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. వీటిలో వచ్చే వీడియో రికార్డులను కనీసం ఒక నెల పాటు లేదా బోర్డు, రాష్ట్ర బోర్డు చెప్పిన గడువు వరకు భద్రపరచాలి. ఏబీసీ కేంద్రంలో ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేలా చూడాలి. కుక్కలను పట్టడం, వదలడం, మందులు, శస్త్రచికిత్స, ఆహారం, టీకాలు మొదలైన అన్ని కార్యకలాపాల వివరాలను రికార్డుల్లో నమోదు చేయాలి. ఏబీసీ కేంద్రంపై ఏవైనా ఫిర్యాదులు వస్తే స్థానిక సంస్థ తగిన విచారణ జరపాలి. స్థానిక ఏబీసీ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయకుండా ఏబీసీ ప్రోగ్రాం నిర్వహించకూడదు. ఈ కమిటీ ప్రతి మూడు నెలలకి ఒకసారి లేదా అవసరమైతే ఎప్పుడైనా సమావేశం కావాలి. ఈ కమిటీ ఈ క్రింది సభ్యులతో ఏర్పాటు చేయాలి. స్థానిక మున్సిపల్ కమిషనర్ లేదా rural local body executive officer ఈ కమిటీకి ఎక్స్ అఫీషియో చైర్మన్ గా ఉంటారు. కనీసం నలుగురు సభ్యులుండాలి. జిల్లా పబ్లిక్ హెల్త్ శాఖ ప్రతినిధి ఒకరు, జిల్లా యానిమల్ హస్బెండరీ శాఖ ప్రతినిధి మరొకరు, వెటర్నరీ వైద్యుడు, జంతువులపై క్రూరత్వ నివారణ సంఘం జిల్లా ప్రతినిధి ఒకరు తప్పనిసరిగా ఈ కమిటీలో ఉండాలి. వీధి కుక్కలను పట్టడం, శస్త్రచికిత్స అంటే స్టెరిలైజేషన్ అంటే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్, టీకాలు ఇమ్యూనైజేషన్ అంటే ఏఆర్వి ఇవ్వడం, చివరగా విడుదల. వీటి గురించి నిబంధనలు ఏమున్నాయో చూద్దాం. ఒక నిర్దిష్ట ప్రాంతంలో వీధి కుక్కల అధిక జనాభా నియంత్రించడానికి లేదా ప్రత్యేక ఫిర్యాదుల మేరకు వీధి కుక్కలను పట్టడం జరగాలి. వీధి కుక్కలను మానవత్వ పూర్వకంగా పట్టే విధానంలో శిక్షణ పొందిన ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సిబ్బంది ఉండాలి. జంతు సంక్షేమ సంస్థకు చెందిన వ్యక్తి సమక్షంలోనే వీధి కుక్కలను పట్టాలి. ఏదైనా ప్రాంతంలో కుక్కలను పట్టే ముందు స్థానిక సంస్థ లేదా జంతు సంక్షేమ సంస్థ ప్రతినిధి ఆ ప్రాంత ప్రజలకు ముందుగానే బ్యానర్లు లేదా ప్రజా ప్రకటనల ద్వారా సమాచారం ఇవ్వాలి. ఏమని అంటే కుక్కలను స్టెరిలైజేషన్ కోసం మరియు టీకాల కోసం మాత్రమే పడుతున్నామని, ఆ తరువాత తిరిగి అదే ప్రాంతంలో వదిలేస్తామని తెలియజేయాలి. ప్రకటనలో ఏబీసీ గురించి సంక్షిప్తంగా వివరించి ప్రజల సహకారం పొందేలా చూడాలి. నెట్ క్యాచ్, హ్యాండ్ క్యాచ్ లేదా జంతువులకు తక్కువ ఇబ్బంది కలిగించే ఇతర పద్ధతుల ద్వారా మాత్రమే మానవత్వ పూర్వకంగా కుక్కలను పట్టాలి. టాంగ్స్ లేదా వైర్లు ఉపయోగించి కుక్కలను పట్టడం పూర్తిగా నిషేధం. డాగ్ స్టెరిలైజేషన్ సెంటర్ కెపాసిటీని బట్టి మాత్రమే కుక్కలను పట్టాలి. ఒకసారి ఒకే ప్రాంతానికి చెందిన కుక్కలను మాత్రమే స్టెరిలైజేషన్ టీకాల కోసం తీసుకురావాలి. వేర్వేరు ప్రాంతాల కుక్కలు పరస్పరం కలిసే అవకాశాన్ని తగ్గించాలి. ఆరు నెలల లోపు వయసు ఉన్న కుక్క పిల్లలను స్టెరిలైజేషన్ కోసం పట్టుకోకూడదు. అలాగే పిల్లలు ఉన్న ఆడ కుక్కలను వాటి పిల్లల వయస్సు కనీసం రెండు నెలలు వచ్చే వరకు పట్టకూడదు. ఆరోగ్యకరమైన జంతువులను అనారోగ్యమైన లేదా గాయపడిన జంతువుల నుండి వేరు చేయాలి. అనారోగ్యమైన లేదా గాయపడిన జంతువులకు తగిన చికిత్స చేసి పూర్తిగా కోలుకున్న తర్వాత మాత్రమే స్టెరిలైజేషన్ చేయాలి. కుక్కలను ఉంచే కెన్నెల్స్ పై ఆ ప్రాంతం పేరు స్పష్టంగా రాయాలి. ఒక కుక్కకు కెన్నెల్ పరిమాణం కనీసం మూడు అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల లోతు, ఐదు అడుగుల ఎత్తు ఉండాలి. అంటే మూడు నుంచి ఐదు కుక్కల కోసం పెద్ద కెన్నెల్స్ కూడా ఉండవచ్చు, కానీ ప్రతి కుక్కకి కనీసం మూడు ఇంటూ నాలుగు అడుగుల నేల స్థలం ఉండాలి. ఎండ, వర్షం, చెడు వాతావరణం నుండి రక్షణ ఉండాలి. మగ కుక్కలను, ఆడ కుక్కలను వేర్వేరుగా ఉంచాలి. స్టెరిలైజేషన్ మరియు టీకాలు వెటర్నరీ అధికారుల పర్యవేక్షణలో బోర్డు ఆమోదించిన శస్త్రచికిత్స పద్ధతుల ప్రకారమే జరగాలి. మగ కుక్కల్లో వ్యాసెక్టమీ లేదా కాస్ట్రేషన్ అంటే వృషణాల తొలగింపు చేస్తారు. దీని వలన అవి మరలా సంతానోత్పత్తి చేయలేవు. ఆడ కుక్కలకు స్పేయింగ్, యుటెరస్ మరియు ఓవరీస్ ను రిమూవల్ చేస్తారు. దీని వలన పునరుత్పత్తి ఆగిపోతుంది. అంటే మగ ఆడ కుక్కల రెండింటికి శాశ్వత జనన నియంత్రణ శస్త్రచికిత్స చేయటం తప్పనిసరి. ABC Rules ప్రకారం ప్రతి కుక్కకు శస్త్రచికిత్సకు ముందే ర్యాబిస్ వ్యాక్సిన్ ఇవ్వాలి. శస్త్రచికిత్స తర్వాత కూడా రివ్యూ చేస్తూ వ్యాక్సినేషన్ నిర్ధారించాలి. కుక్క భద్రతకే కాదు, ప్రజా ఆరోగ్య పరిరక్షణ కోసం కూడా చాలా అవసరం. శస్త్రచికిత్స సమయంలో ప్రతి కుక్క కుడి చెవిపై వి ఆకారంలో నాచ్ చేయాలి. ఇది ఆ కుక్క స్టెరిలైజేషన్, టీకాలు పొందిందని గుర్తించటానికి ఉపయోగపడుతుంది. బ్రాండింగ్ అంటే దేహంపై ముద్ర వేయటం నిషేధం. శస్త్రచికిత్స తర్వాత కనీసం నాలుగు రోజులు కెన్నెల్లో ఉంచి రోజుకు రెండు సార్లు ఆరోగ్యకరమైన ఆహారం, ఎల్లప్పుడూ త్రాగునీరు ఇవ్వాలి. జంతు జనన నియంత్రణ కేంద్రంలో అంటే ఏబీసీలో కుక్కలకు తగిన స్థలం, సరి అయిన గాలి ప్రవేశం, సహజ కాంతి ఉండాలి మరియు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. పూర్తిగా కోలుకున్న తర్వాత కుక్కలను వాటిని పట్టిన ప్రదేశంలోనే వదలాలి. విడుదల తేదీ, సమయం, ప్రదేశం రికార్డు చేయాలి. విడుదల సమయంలో స్థానిక సంస్థ లేదా జంతు సంక్షేమ సంస్థ ప్రతినిధి ఉండాలి. నిర్వహించవలసిన రికార్డులు ఏమిటి అంటే, స్థానిక సంస్థ ఏబీసీ కేంద్రంలో ప్రతిరోజు అప్డేట్ చేసే విధంగా క్రింది రికార్డులు నిర్వహించాలి. ఒకటి, జంతువుల రికార్డు, కుక్కను పట్టుకున్న ప్రాంతం లేదా లొకాలిటీ పేరు, పట్టుకున్న తేదీ మరియు సమయం, పట్టుకోవడానికి బాధ్యత వహించిన బృంద సభ్యుల పేర్లు, పట్టుకున్న కుక్కల వివరాలు, కుక్క ట్యాగ్ నెంబరు, మగ కుక్క, ఆడకుక్క సంఖ్య, రంగు, గుర్తింపు గుర్తులు మరియు అంచనా వయస్సు, విడుదల చేసిన తేదీ మరియు సమయం, విడుదల చేసిన ప్రాంతం, లొకాలిటీ పేరు. రెండు, ప్రతి కెన్నెలకు ఫీడింగ్ రికార్డు మరియు ఆహార ఇన్వెంటరీ, ప్రతి కుక్కకు చికిత్స రికార్డు, ఔషధాలు మరియు వ్యాక్సిన్ ఇన్వెంటరీ, మరణాల రికార్డు, శస్త్రచికిత్స పరికరాల ఇన్వెంటరీ, డాగ్ వ్యాన్ లాగ్ బుక్లు, సిబ్బంది హాజరు రికార్డు, అవయవాల తనిఖీ రికార్డు, గత ముప్పై రోజుల సీసీటీవీ ఫుటేజ్ ఇవన్నీ నిర్వహించాలి. దీంతో పాటు నివేదికలు కూడా సమర్పించాలి. అంటే ప్రాజెక్ట్ ఇన్ఛార్జి అంటే స్థానిక సంస్థ ప్రతి నెలలో ఒక ప్రగతి నివేదికను స్థానిక జంతు జన నియంత్రణ మానిటరింగ్ కమిటీకి సమర్పించాలి. ఇందులో తరలించబడిన, శస్త్రచికిత్స చేయబడిన, వ్యాక్సిన్ చేసిన కుక్కల సంఖ్య మరియు ఫార్మాట్ ప్రకారం వివరాలు ఉండాలి. అంతేకాదు, ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు పట్టుకున్న, స్టెరిలైజ్ చేసిన, వ్యాక్సిన్ చేసిన కుక్కల వివరాలను మే ముప్పై ఒకటి లోపు రాష్ట్ర మానిటరింగ్ కమిటీ ద్వారా బోర్డుకు సమర్పించాలి. వీధి కుక్కలను యూథనైజ్ అంటే కారుణ్య మరణం కలిగించడానికి ఈ నిబంధనలో అవకాశం ఉంది. అంటే నయం కాని రోగాలు లేదా ప్రాణాంతక గాయాలు ఉన్న కుక్కలను స్థానిక జంతు జన నియంత్రణ మానిటరింగ్ కమిటీ నియమించిన బృందం నిర్ధారిస్తే లైసెన్స్ పొందిన వెటర్నరీ వైద్యులు సోడియం పెంటోబార్బిటాల్ ద్వారా లేదా ఇతర ఆమోదిత పద్ధతిలో మానవతా రీతిలో కారుణ్య మరణం కలిగించాలి. యూథనేషియా చేయడానికి కారణాలను రాతపూర్వకంగా పేర్కొనాలి. మరొక కుక్క సమక్షంలో యూథనైజ్ చేయరాదు, అంటే కారుణ్య మరణం కలిగించరాదు. కుక్క కాట్లు లేదా ర్యాబిస్ కేసులకు సంబంధించి ఫిర్యాదుల పరిష్కారం కోసం లోకల్ అథారిటీ ఒక యానిమల్ హెల్ప్ లైన్ ఏర్పాటు చేయవచ్చు. ప్రాజెక్ట్ ఇన్ఛార్జి లేదా జంతు సంక్షేమ సంస్థ ఫిర్యాదులను నమోదు చేసి పరిష్కరించే బాధ్యత తీసుకోవాలి. కుక్క కాటు సమాచారం అందిన వెంటనే మెడికల్ ఆసుపత్రికి పంపించి కాటు అనంతర చికిత్స జరిగే విధానాన్ని పర్యవేక్షించాలి. అటువంటి జంతువులను మానవీయంగా పట్టుకుని యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో వెటర్నరీ సర్జన్ మరియు ఒక జంతు సంక్షేమ సంస్థ ప్రతినిధి కలిసిన బృందం పరిశీలన కోసం ఉంచాలి. ఆ కుక్కకు ర్యాబిస్ సోకే అధిక అవకాశం ఉందని తేలితే సహజ మరణం సంభవించే వరకు వేరుగా ఉంచాలి. సాధారణంగా ర్యాబిస్ వచ్చిన కుక్క పది రోజుల్లోపు మరణిస్తుంది. కుక్కకు ర్యాబిస్ కాకపోయినా వేరే వ్యాధి లేదా ఆగ్రహ స్వభావం ఉంటే దాన్ని జంతు సంక్షేమ సంస్థకు అప్పగించి అవసరమైన చికిత్స చేసి పది రోజుల పరిశీలన అనంతరము తిరిగి దాన్ని పట్టుకున్నటువంటి ప్రదేశంలోనే వదిలివేయాలి. అంటే వీధిలో ఉన్న కుక్కలకు ఆహారం పెట్టడం గురించి నిబంధనలు ఏమున్నాయో చూద్దాం. రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ లేదా అపార్ట్మెంట్ ఓనర్ అసోసియేషన్ లేదా ఆ ప్రాంత స్థానిక సంస్థ ప్రతినిధి ఆ ప్రాంగణంలో లేదా ఆ ప్రాంతంలో నివసించే జంతువులకు ఆహారం పెట్టడానికి తగిన ఏర్పాటు చేయవచ్చు. కుక్కల సంఖ్య వాటి ప్రాంతాలను దృష్టిలో ఉంచుకొని పరస్పర అంగీకారంతో ఫీడింగ్ పాయింట్ నిర్ణయించాలి. అవి పిల్లల ఆట స్థలాలు, ప్రవేశ ద్వారం, నిష్క్రమణ ద్వారాలు, మెట్లు వంటి ప్రదేశాలకు దూరంగా ఉండాలి. ఈ ఏబిసి నిబంధనలతో పాటు స్థానికంగా కొన్ని నియమాలు ఉండవచ్చు. అప్పుడు ఏ నియమాలను పాటించాలి అంటే ఆ స్థానిక నిబంధనలు జంతువులకు ఈ నియమాల కంటే తక్కువ ఇబ్బందికరంగా ఉంటే అవే ప్రాధాన్యత పొందుతాయి. అలా కాక ఆ స్థానిక నిబంధనలు జంతువులకు ఎక్కువ ఇబ్బందికరంగా ఉంటే ఏబిసి నిబంధనలే వర్తిస్తాయి. ఫైనల్ గా ABC Rules ప్రధాన ఉద్దేశ్యం వీధి కుక్కల జనాభాను మానవత్వంతో స్టెరిలైజేషన్ మరియు టీకాల ద్వారా నియంత్రించడం, తిరిగి వీధి కుక్కలను వాటి ప్రదేశంలోనే వదిలివేయటం ద్వారా పర్యావరణ సమతుల్యత కాపాడటం దీని ఉద్దేశ్యం. ఇది భారతీయ సంస్కృతిలోని అహింసా తత్వంతోనూ పర్యావరణ సమతుల్యతను దృష్టిలో ఉంచుకొని జంతువుల పట్ల హింస లేకుండా రూపొందించిన విధానం. ర్యాబిస్ నియంత్రణలో టీకాల ప్రాధాన్యాన్ని ఇది చట్టబద్ధం చేసింది. స్థానిక సంస్థలపై ఆ బాధ్యతను ఉంచింది. జీవ వైవిధ్యం, పర్యావరణ సమతుల్యత కాపాడటం కూడా ఆధునిక సైన్స్ చెప్పే పాఠమే. కనుక స్థానిక సంస్థలు మానవత్వ దృష్టితో ఏబిసి రూల్స్ ను ప్రజల సహకారంతో సమర్థంగా అమలు చేయాలి. ఏఆర్వి గురించి విస్తృత ప్రచారం చేయాలి. అప్పుడు సమస్య పరిష్కారం అవుతుంది. ఆ దిశగా పనిచేద్దాం. జంతు ప్రేమికులు, సాధారణ ప్రజల మధ్య సమన్వయం సాధిద్దాం. Thank you.